ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నెలకొల్పడానికి ప్రతి వ్యక్తి పాటుపడాలని శ్రీవారి దేవస్థానం ఈవో ఎస్వి సత్యనారాయణమూర్తి పిలుపునిచ్చారు. ద్వారకా తిరుమల క్షేత్ర పరిసరాల్లో శనివారం నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్లాస్టిక్ కారణంగా పెద్ద ఎత్తున వాతావరణ కాలుష్యం ఏర్పడుతుందని చెప్పారు. ఆలయ పరిసరాల్లో దుకాణాలు ప్లాస్టిక్ కవర్ల వంటివి వినియోగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆలయ పరిసరాల్లో సంచరించే భక్తులు సైతం ప్లాస్టిక్ కవర్లతో తిరగకూడదని సూచించారు. దానికి బదులుగా జూట్ బ్యాగ్లు, స్టీల్ వాటర్ బాటిల్స్ వినియోగించాలని కోరారు. అందరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం ఆపి జూట్ బ్యాగ్ల వినియోగంపై దృష్టి సారించాలని కోరారు. ఆ తర్వాత వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వేదికపై ఎం ప్రశాంత్ కుమార్, ఎం తిరుపతి కుమార్ బృందం ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నిర్మూలనపై కళాజాత నిర్వహించగా కార్యక్రమం భక్తులను ఆకట్టుకుంది. అనంతరం దేవాలయ పరిసరాల్లో పరిశుభ్రతను సదా పాటిస్తామని, స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపైన అలాగే ప్రత్యామ్నాయాల వినియోగంపైన అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తామని దేవస్థానం పారిశుధ్య కార్మికులతోనూ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కరపత్రాలను ఆవిష్కరించి పంపిణీ చేశారు. కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి జిల్లా పర్యావరణ ఇంజనీర్ కె వెంకటేశ్వరరావు, ఏఈఓలు పి నటరాజారావు, రమణరాజు, డిఈ టి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషి ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
చెప్పడం జరిగిందిరా. అర్థమైందా? కాబట్టి.
నిషేధించడం జరిగింది. ప్రకృతికి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి, పొల్యూషన్కి సంబంధించి చాలా మందికి, ఈ సభలో కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. మన ద్వారకా తిరుమలలో కాలుష్య నివారణ చర్యలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మా దేవస్థానంలో ప్లాస్టిక్ నిషేధించడానికి పూర్తి స్థాయి చర్యలు మేము తీసుకోవడం జరిగింది.